విద్యార్థులకు చదువుతో పాటు పలు సాంస్కృతిక కార్యక్రమాలు వంటివి నేర్పడంతో విద్యార్థుల్లో దాగి ఉన్న నైపుణ్యాన్ని వెలుగు తీయడమే అవుతుందని వెస్ట్ జోన్ ఏసీపీ దుర్గారావు తెలిపారు, ఆదివారం వన్ టౌన్ బెజ్జాలమేడ సందులో ఉన్న శ్రీ రవీంద్ర ఇంగ్లీష్ మీడియం స్కూల్ తొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా ఎస్ఆర్సీ ప్రిన్సిపాల్ ప్రశాంత్ కుమార్ ఆధ్వర్యంలో స్కూల్ వద్ద అనేక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వెస్ట్ జోన్ ఏసీపీ దుర్గారావు, జనసేన నాయకులు అత్తులూరి పెద్దబాబు, యాభై ఒకటో డివిజన్ కార్పొరేటర్ మరుపిల్ల రాజేష్, యాభై ఏడో డివిజన్ కార్పొరేటర్ బోయి సత్యబాబు హాజరయ్యారు, ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థుల్లో ఒక చక్కటి మంచి నైపుణ్యాన్ని చిన్నతనం నుండే తల్లిదండ్రులు విద్యార్థులు చదువుకునే స్కూల్ యాజమాన్యం అలవాటు చేస్తే వారు పెద్ద అయినా కూడా అదే బాటలో పయనిస్తారని ఈ సందర్భంగా ఆయన అన్నారు, చిన్నతనం నుండే పిల్లలకు వెహికల్స్ ఇవ్వడం వల్ల అనేక ఇబ్బందులు ఎదురవుతాయని పిల్లలకు వెహికల్స్ ఇవ్వద్దని ఈ సందర్భంగా ఆయన తెలిపారు, అలాగే ప్రస్తుత తరుణంలో సైబర్ నేరగాళ్లు వేధింపులు ఎక్కువయ్యాయని దాన్ని దృష్టిలో పెట్టుకుని పిల్లలకు సెల్ ఫోన్లు ఇవ్వద్దని విద్యార్థుల తల్లిదండ్రులు సూచించారు, వార్షికోత్సవ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు కరాటే, కింగ్ఫు, చిన్నారులు చేసిన ఫైర్ వంటి కార్యక్రమాలు విద్యార్థుల తల్లిదండ్రులను, చూపరులను ఎంతగానో ఆకట్టుకున్నాయి, ఈ కార్యక్రమంలో lead well principal Sunil, Shri Vidyanjali English medium principal Puppala Srinivasarao, ప్రజా వైద్యశాల ఎండి డాక్టర్ వి శ్రావణ్ కుమార్ తదితరులు పాల్గొని వారి చేతుల మీదుగా విద్యార్థిని విద్యార్థులకు బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు.
Take position. First one, eight.
ఇందులో బ్రేకింగ్ లో మీ పవర్ ని ఇంట్రొడ్యూస్ చేయడమే, మీరేమి పెద్ద చేయడం కాదు. Very good. రెడీయా నాన్న? ఇగో టూ. రెడీయా? నెక్స్ట్ ఇప్పుడు స్టార్ట్. వన్ కొడు, ఇంకా అది వెరీ గుడ్, వెరీ గుడ్. రే పైకి లేపరా, పగలదు అది. టూ త్రీ, అది చెప్పానా? కొడు. త్రీ, మళ్ళీ ముందు జరుగు, ఇలా కూర్చో. త్రీ, ముందుకెళ్ళాలి. వన్ టూ త్రీ, ఇంకా very good. Come on, left leg front, move front. Ready, start. One two, wait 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 చిన్న ఒక నిమిషం. రెడీ, అది start. First one, very good.
Dolly Gracie.
మీ అందరికీ ఒక చిన్న విషయాన్ని చెప్పాలండి.
చక్కగా చేశారు పిల్లలు. ఇప్పుడు అందరూ ప్రజెంట్ జనరేషన్ అంతా సెల్ ఫోన్లోనే ఆడుకుంటారు, సెల్ ఫోన్తోనే ఉంటారు అనుకుంటున్నాం. అటువంటిది మార్షల్ ఆర్ట్స్ బాగా చేశారు. వీరికి తిరుపతి తర్ఫీదు ఇచ్చిన గురువు వాళ్ళ గురువుకి, అలాగే ఈ స్కూల్ యాజమాన్యానికి, ఈ స్కూల్ ఈ పిల్లలకి ఇది ప- నేర్పించడానికి పంపిన తల్లిదండ్రులు, ముఖ్యంగా తల్లిదండ్రులు కూడా ఈ సందర్భంగా అభినందన తెలియజేస్తున్నాం. ఎందుకంటే పిల్లలు కష్టపడకూడదు అని ఆలోచిస్తూ ఉంటారు. అటువంటి కష్టమైన విద్యకు పంపించినందుకు ముందుగా తల్లిదండ్రులకి నా అభినందనలు తెలియజేస్తున్నాను. చక్కగా ఈరోజు చక్కగా కన్నుల పండుగ జరుగుతుంది. ఇక్కడ పేరెంట్స్ ఉన్నారు. పోలీస్ తరఫున మాకు విజ్ఞప్తి, పిల్లల్ని అందరూ ప్రేమతో ఏం చేస్తున్నారంటే స్కూల్ గోయింగ్ పిల్లలు కూడా మోపెడ్స్ ఇస్తున్నారు, యాక్టివాలు ఇస్తున్నారు. వాడు పిల్లలు నడపగలడు, కానీ కాలు ఆంచి దాని బండిని ఏదన్నా ట్రాఫిక్లో ఆపలేడు. దయచేసి మీ పిల్లలకు ప్రేమ ఉంటే బిర్యానీ వండి పెట్టండి, కానీ దయచేసి వాళ్ళకి బండ్లు ఇవ్వద్దని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఎందుకంటే చట్ట ప్రకారం కూడా పద్దెనిమిది సంవత్సరాలు పిల్ల లోపు పిల్లవాడు ఏదైనా యాక్సిడెంట్ చేస్తే ఆ గార్డియన్, ఫాదరు, మళ్ళీ పేరెంట్స్ కూడా వాళ్ళు కూడా, లేదా బండి ఓనరు ఎవరైతే వాళ్ళు కూడా చట్ట ప్రకారం ముద్దాయి అవుతాడు. దయచేసి పిల్లలకి మీరు ఏ విధమైన వెహికల్స్ ఇవ్వద్దని మీకు మనవి చేస్తున్నాం. అలాగే ఈ సి సైబర్ క్రైమ్ గురించి మీరు వినే ఉంటారు. సైబర్ క్రైమ్ ఎక్కువ ఫ్రాడ్, అందరూ మోసపోతున్నారు.
అంటే ఏంటంటే ఇప్పుడు సైబర్ ద్వారా మోసపోయేది, బ్యాంకులో డబ్బులు కోల్పోయేది అంతా చదువుకున్న వాళ్ళే కోల్పోతున్నారు. లేదా బ్యాంక్ నుంచి ఫోన్ చేస్తున్నామనో, లేదా డిజిటల్ అరెస్ట్ అనో రకరకాల ఫోన్లు వస్తున్నాయి. దయచేసి దేని ద్వా- దేనికైనా సరే మీరు భయపడొద్దు. Local one nine three zero cyber free toll number అది వన్ నైన్ త్రీ జీరో కానీ లేకపోతే కంట్రోల్ వన్ వన్ టూ కానీ ఫోన్ చేయండి. మీరు దయచేసి ఎవరు కూడా ఏ ఫోన్ వచ్చినా ఏ బ్యాంక్ నుంచి అయినా నమ్మొద్దు. బ్యాంక్ వాళ్ళు ఎవరు ఫోన్ చేయరు. మన బ్యాంక్ వెళ్తేనే వాళ్ళకి మన సమాధానం చెప్పడానికి వాళ్ళు బిజీగా ఉంటారు. అటువంటి ఫోన్ చేసి మీ ఆధార్ కార్డు అప్ చేసుకోండి, మీ ఏటీఎం కార్డు అప్డేట్ చేసుకోండి అంటే నమ్మొద్దు. అలాగే మీకు పార్సిల్ వచ్చింది, మీ పేరుని గంజాయి వచ్చిందని కూడా ఈ మధ్యన కొత్తగా ఫోన్లు చేస్తున్నారు. దేనికి నమ్మొద్దు దయచేసి. మీరు అటువంటి ఫోన్లు ఏమి నమ్మొద్దు. అటువంటిది ఏమన్నా వచ్చినా మీరు వన్ వన్ టూ ఫోన్ చేయండి. అలాగే చిన్నపిల్లలు చాలా యాక్టివ్గా ఉన్నారు, చక్కగా నడుస్తున్నారు. వాళ్ళకి దయచేసి పేరెంట్స్ నాకు ఒక నేను ఒక పేరెంట్ విజ్ఞప్తి, చిన్నపిల్లలకి మీ సెల్ ఫోన్ ఇచ్చి ఆడుకోమని కూర్చోబెట్టద్దు. వాళ్ళ మైండ్ బ్లాంక్ అయిపోతుంది, వాళ్ళకి క్రియేటివ్నెస్ తగ్గి క్రియేటివ్నెస్ తగ్గిపోతుంది. దయచేసి మీ పిల్లలకి ఫోన్ అలవాటు చేయకండి. చక్కగా మీరు ఏమైనా గేమ్స్, స్పోర్ట్స్ అని అలవాటు చేయండి. మీ పిల్లల్ని బాగా చదివించండి. అలాగే విద్యార్థులకు కూడా నా ఒక విజ్ఞప్తి, మీరు చదువుకునే టైంలో చదువు మీద తప్ప వేరే దాని మీద ఏమీ ధ్యాస పెట్టొద్దు. చదువుకునే టైంలో మీరు చదువుకుంటే దానివల్ల మాకులాగా ఆఫీసర్లు అవ్వచ్చు. వృద్ధిలోకి రావడం చదువే ఆస్తి, చదువే పెట్టుబడి. మీరు చూస్తూ ఉంటారు ఇంజనీరింగ్ క్యాంపస్ ఇంటర్వ్యూలో అన్ని కోట్ల ప్యాకేజీతో ఇన్ని కోట్ల ప్యాకేజీతో సెలెక్ట్ అయ్యారని. వాళ్ళు ఓన్లీ ఓన్లీ కాలేజీలో కొన్ని వేల మంది చదువుతూ ఉంటారు, ఎవడో ఒక్కడే సెలెక్ట్ అవుతాడు. సెలెక్ట్ అవ్వడం కారణం ఏంటి? కమిట్మెంట్. అలా మీ కమిట్మెంట్తో చదువుకుని వృద్ధిలో రావాలని కోరుకుంటూ నాకు నాకు ఈ అవకాశం ఇచ్చిన రవీంద్ర స్కూల్ యాజమాన్యానికి కృతజ్ఞతలు. Thank you.
అందరికీ నమస్కారం అండి. నేను ఎస్ఆర్సి ప్రిన్సిపల్ దెందులూరు ప్రశాంత్ కుమార్ని మాట్లాడుతున్నాను. ఈరోజు ఎస్ఆర్సి స్కూల్ యాన్యువల్ డే తొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు మేము మా ఫంక్షన్ చాలా ఘనంగా చేసాం. దీనికి ముఖ్య అతిథులుగా ఏసీపీ మన ఎన్ఎస్వికే దుర్గారావు గారు, అలాగే సిఐ కొండలరావు గారు, అలాగే మన మిగతా తదితరులు విద్యాంజలి ప్రిన్సిపల్ గారు, అలాగే లీడ్వెల్ ప్రిన్సిపల్ సునీల్ కుమార్ గారు, డాక్టర్ ప్రజా వైద్యశాల డాక్టర్ శ్రవణ్ కుమార్ గారు ఈ ఫంక్షన్కి వచ్చి ఈ ఫంక్షన్ని చాలా ఘనంగా అద్భుతంగా జరిపించడం జరిగింది. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి పాల్గొన్న పేరెంట్స్కి, మా విద్యార్థులకి, కల్చరల్ యాక్టివిటీస్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మా మనస్సున ఆ, ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తాం.
ఈరోజు శ్రీ రవీంద్ర ఇంగ్లీష్ మీడియం స్కూల్ తొమ్మిదవ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని Vijayawada West Assistant Commissioner of Police Vijayawada City ఏసీపీ దుర్గారావు గారు మరియు లీడ్వెల్ స్కూల్ ప్రిన్సిపల్ గారు, విద్యాంజలి స్కూల్ ప్రిన్సిపల్ గారు ముఖ్య అతిథులుగా విచ్చేసి వారి యొక్క సూచనలను విద్యార్థులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు తెలియజేశారు, అలాగే ఈ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని కల్చరల్ యాక్టివిటీస్ చేసిన ప్రతి ఒక్క స్టూడెంట్ని నిజంగా అభినందించాల్సిందే, ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి విన్యాసాలు రెండు కళ్ళతో చూడలేనివండి. ఈ స్టూడెంట్స్ను ప్రోత్సహించిన విద్యార్థి తల్లిదండ్రులకు నిజంగా చేతులెత్తి నమస్కారం చెప్పచ్చు, ఎందుకంటే విద్యార్థులు ముందుకు వెళ్ళాలంటే వాళ్ళ తల్లిదండ్రుల ప్రోత్సాహం కావాలి. సో వాళ్ళ తల్లిదండ్రుల ప్రోత్సాహం మరియు విద్యార్థుల కృషి మరియు స్కూల్ యాజమాన్యం ముగ్గురు సమిష్టిగా కృషి చేస్తేనే ఈ యొక్క యానివర్సరీ డే అనేది పూర్తిగా కంప్లీట్ అయిందని చెప్పనవసరం లేదు. ఇంతటి అవకాశం ఇచ్చిన నాకు మరియు శ్రీ రవీంద్ర కాన్సెప్ట్ స్కూల్ యాజమాన్యానికి, విద్యార్థులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Like, subscribe and press the bell icon for new updates.